Yedukondalavada Venkataramana Govinda Govinda. మనందరి గురువు గారు సుభాష్ పత్రి గారు నాకు ఈ ధ్యానం నేర్పించడం, అప్పటి నుంచి ఈ ధ్యానం చేయటం, అందరికీ ఈ ధ్యానాన్ని తెలియజేయాలని ఉన్నాను. అలాగే 2003లో ఒక ప్రేక్షకుడిగా, ఒక ధ్యానిగా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు కొన్ని వేల మందికి, కొన్ని వందల మందికి నేను Accommodation ఇచ్చే భాగ్యాన్ని నాకు పిఎంసి ఛానల్ యజ్ఞం కల్పించింది. అలాగే పత్రి గారు 1,00,000 మంది ధ్యానం చేయాలి, కోటి మంది ధ్యానం చేయాలి అంటే ఏంటో అనుకునేవాడిని ఆ రోజుల్లో. కానీ ఈ పిఎంసి ఛానల్ చూస్తూ కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ధ్యానం చేస్తారు. ఇది ఒక్క మహతి ఆడిటోరియంలోనే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా. సో దాంట్లో నేను కొంతమందికి Accommodation చేసే ఆ భాగ్యం నాకు కల్పించారు. అది పిఎంసి ఛానల్ ద్వారా కానీ యజ్ఞం ద్వారా కానీ నాకు కల్పించబడింది. దాన్ని 100% నేను ఎవరైనా అన్ని జిల్లాలు ఉన్నాయి కాబట్టి అన్ని జిల్లాల్లో కన్వీనర్లు ఉన్నారు. పిఎంసి కన్వీనర్లు కానీ, సేవాదళ కన్వీనర్లు కానీ, అట్లానే పిఎస్ఎస్ఎం కన్వీనర్లు కానీ ఎవరన్నా ఫోన్ చేసి మా జిల్లా నుంచి వీళ్ళకి పెయిడ్ Accommodation కావాలని వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళ ఆ బాధ్యత తీసుకుంటే నేను వాళ్ళందరికీ నేను కొంతమందిని సేవాదళ సభ్యులను పెట్టుకుని వాళ్ళందరికీ నేను ఆ పెయిడ్ Accommodation ఏర్పాటు చేయడం జరుగుతుంది. నాకు ఈ భాగ్యం కల్పించినందుకు పిఎంసి ఛానల్కి, యజ్ఞానికి thank you, thank you, thank you.